నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే లైక్ చేయండి. లైక్ బటన్ కింద హైప్ అయితే ఉంటుందన్నమాట. హైప్ this video అని ఉంటుంది. అక్కడ హైప్ చేసినట్లయితే మన ఛానల్లో నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈరోజు తమ్నేల్ చూస్తేనే తెలిసిపోతుంది రేట్స్ అనేవి ఎంత పోయినాయి అనేది. ఇంకా ఈరోజు బ్యాడిగీ మార్కెట్ అయితే నడిచింది గురువారం. ఈరోజు తారీఖు కనుక చూసుకున్నట్లయితే పదిహేడవ తారీఖు ఏడవ నెల జూలై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి మూడు వేల తొమ్మిది వందల ఐదు బస్తాలు అయితే రావడం జరిగింది. అంటే దరిదాపు నాలుగు వేల బస్తాలు అయితే రావడం జరిగింది. వాటిలో వచ్చేసి డెబ్బై ఈరోజు హైయెస్ట్ వచ్చేసి భూమిక అంగిల్లో ఈరోజు వచ్చేపాటికి ఇరవై మూడు వేల ఐదు వందలు. ముండా ప్రకాష్ అని పెద్ద హోతూరు అంటే గడే హోతూరుకు చెందిన వ్యక్తి అయితే ఈరోజు ముప్పై ఎనిమిది బస్తాలు అయితే ఇరవై మూడు వేల ఐదు వందలతో వ్యాపారాలని. ఇంకొన్ని ఇరవై ఇరవై వేలు, ఇరవై ఒక వెయ్యి, ఇరవై రెండు వేలు ఇట్లా టాపెస్ట్గా నడిచినాయి అనమాట ఈరోజు మార్కెట్ పైకి. ఇక మిగతా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి పన్నెండు వేల నుంచి స్టార్ట్ అయినాయి. పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగున్నర వేలు, పదహైదున్నర వేలు ఇట్లా మనం చూసుకున్నట్లయితే మంచి క్వాలిటీలకు వచ్చేసి డిమాండ్ అనేది ఉంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. ఇవి కూడా ముప్పై ఎనిమిది బస్తాలు ఈయన ముండా ప్రకాష్ అనే వ్యక్తి అయితే ఫోన్ చేసి చెప్పారనమాట ఇప్పుడే ఒక గంట క్రితం అయితే గిన. ఇక చాలామంది తీసుకొచ్చారు మార్కెట్కి, కడ్డీ కూడా వచ్చినాయి. కడ్డీ కానీ ఈరోజు పదహారు నుంచి పదిహేడు వేలు టాప్లు అయినాయి. మంచి క్వాలిటీలు వస్తే పద్దెనిమిది వేలు కూడా వేస్తున్నారు. టూ జీరో ఫోర్ త్రీలు కనుక చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల ఐదు వందలతో వ్యాపారాలు ఉన్నాయి ఈరోజు. ఇక సర్పన్ వన్ జీరో టూలు పదమూడు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు వేలు వేస్తున్నారు. సిక్స్ టూ సిక్స్ త్రీ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేలు అయినాయి top. Elite four double six పాత అయితే గిన పదకొండు వేలు టాప్ వేసినారు. మంచి క్వాలిటీ ఉంది, ఫస్ట్ కటింగ్ది అనమాట. చాలామంది కటింగ్స్ బట్టి రేట్స్ అనేవి కన్సిడర్ అవుతున్నాయి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లోన. ఇంకొన్ని రకాలు చూసుకున్నట్లయితే డబల్ డి లావ్ రకాల్లో చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల వరకు నడిచినాయి మార్కెట్. అంటే పెద్దగా రాలేదు డబల్ డి, ఎందుకంటే వచ్చిన దాంట్లో రేట్స్ కన్సిడర్ చేస్తున్నాను. ఇక చూసుకున్నట్లయితే ఆరు నుంచి ఎనిమిది వేలు మీడియాలు అయితే పోయినాయి డబల్ డి. ఇక డబ్బీ మీడియాలు చూసుకున్నట్లయితే ఎనిమిది వేల నుంచి పద్నాలుగు వేల వరకు నడిచినాయి మీడియాలు అయితే గిన. అదే కడ్డీ మీడియాలు చూసుకున్నట్లయితే ఆరు నుంచి పద్నాలుగు వేల వరకు నడిచినాయి. అంటే బెస్ట్లు ఉంటాయి, అలాగే మీడియాలు కూడా ఉంటాయి. అంతలోపల ఎంతనా పోయినాయి ఈరోజు వచ్చేపాటికి. అంటే ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల నుంచి స్టార్ట్ అయినాయి కొన్ని డబ్బీ కానీ కడ్డీ కానీ డబల్ డి కానీ ఆ రేంజ్లో అయితే పోతున్నాయి అనమాట. టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి ఎనిమిది వేల నుంచి స్టార్ట్ అయినాయి, పదివేలు పదకొండు వేలు టాప్లు అనిపించుకున్నాయి. సర్పన్ వన్ జీరో టూలు ఆరు నుంచి తొమ్మిది వేలు నడిచినాయి. సిక్స్ టూ సిక్స్ త్రీ ఎనిమిది నుంచి తొమ్మిది వేలు నడిచినాయి మీడియాలు అయితే గిన. ఇక పాత గురించి మాట్లాడుకుందాము. పాత వచ్చేసి ఈరోజు వచ్చేపాటికి టూ జీరో ఫోర్ త్రీ పాతవి తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేల వరకు నడిచింది మార్కెట్. అంటే మంచి కలర్ అప్పుడు అంటే పద్దెనిమిది వేలు, ఇరవై వేలు అడిగింటారు కదా, ఆ సరుకులు ఇప్పుడు పదివేలకు వచ్చేసినాయి. అంటే గత ఏడాది సరుకులు రెండు వేల ఇరవై మూడులో సాగు చేసి రెండు వేల ఇరవై నాలుగులో పెట్టిన సరుకులు. మనం ఇంతకుముందు చెప్పుకునేటివి రెండు వేల ఇరవై నాలుగులో సాగు చేసి ఈ సంవత్సరం ముందుగా ఏసీలలో పెట్టుకున్నవి. పూర్తిగా వివ వివరంగా చెప్తాను, ఫుల్ లెంత్ వీడియో చూడండి ఎప్పుడన్నా కానీ అర్థమవుతుంది అనమాట. ఇక చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు, అలాగే హైప్ అయితే చేయడం లేదు. హైప్ చేయండి, హైప్ చేసి this video అని ఉంటుంది కింద, హైప్ అయితే చేయండి. ఇక చూసుకున్నట్లయితే డబల్ ఫైవ్ త్రీ వన్లు డబల్ ఫైవ్ త్రీ వన్లు వచ్చేసి ఈ రోజు వచ్చేపాటికి ఆరు నుంచి తొమ్మిది వేలు అట్లా నడిచినాయి. అంటే మంచి క్వాలిటీలు వస్తే పది పదకొండు వేల వరకు కూడా వేస్తున్నారు. కొన్ని క్వాలిటీలు తక్కువ ఉంటే మనకు ఆరు నుంచి ఎనిమిది వేలు, సెకండ్స్ కూడా వచ్చినాయి, ఆరు నుంచి ఎనిమిది వేలు నడిచినాయి. మనకు పూరా సెకండ్ ఉంటే నాలుగు నుంచి ఆరు వేలు నడిచినాయి అనమాట. టూ సెవెన్ త్రీలు చూసుకున్నట్లయితే తొమ్మిది నుంచి పదివేల వరకు నడిచినాయి, మంచి మార్కెట్. ఇక three double four double one చూసుకున్నట్లయితే త్రిమూర్తి తొమ్మిది వేల వరకు అట్లా పోయినాయి. షార్కులు వచ్చేసి తొమ్మిది వేల వరకు నడిచినాయి. త్రీ ఫోర్ వన్లు చూసుకున్నట్లయితే నాలుగున్నర నుంచి ఆరున్నర సెకండ్స్ నడిచినాయి. మంచివి అయితే ఆరున్నర నుంచి తొమ్మిది వేల వరకు నడిచినాయి. త్రీ డబల్ ఫైవ్ చూసుకున్నట్లయితే పదివేల వరకు నడిచింది మార్కెట్. ఫస్ట్ వైట్ వచ్చినాయి, సెకండ్స్ అయితే రాలేదు. ఇక ఇంకొన్ని రకాలు చూసుకుందాం. తేజాలు వచ్చేసి పన్నెండు వేల వరకు నడుస్తుంది మార్కెట్, మంచి మార్కెట్ అవుతుంది. గుంటూరు వచ్చేసి పన్నెండున్నర, అంటే రెండు ఇంచుమించు ఒక ఐదు వందలు అటు ఇటు ఎక్కువ పోతున్నాయి కానీ తక్కువ పోవడం లేదు. అంటే మంచి క్వాలిటీలు అనేవి ఇంపార్టెంట్ అనమాట, ఎందుకంటే లోకల్ మార్కెట్ దీనికి ఉంది. మీడియాలో వచ్చేసి ఎనిమిది వేల వరకు నడిచినాయి, ఆరు నుంచి స్టార్ట్ అయినాయి, అంటే తేజాలు కానీ గుంటూరులు కానీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక కర్నూలు డీడీలు వచ్చినాయి పదివేల వరకు అడుగుతున్నారు, అంటే ఎనిమిది నుంచి స్టార్ట్ అయింది, పన్నెండు వేల పదివేల వరకు అడుగుతున్నారు కర్నూలు డీడీలో. సెకండ్స్ వచ్చేసి నాలుగు నుంచి ఆరు వేల వరకు పోతున్నాయి ఈరోజు వచ్చేపటికి పడిన రేట్స్ అనమాట. ఇక ఈరోజు డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా మంచి డిమాండ్లు అయితే లభిస్తున్నాయి అనమాట. ఇక డబ్బీ కడ్డీ పాతవి చూసుకుందాం. పాత వచ్చేసి ఈరోజు పన్నెండు వేలు టాపులు నడిచినాయి డబ్బీ అయితే. కడ్డీ వచ్చేసి పది పదకొండు అట్లా నడుస్తుంది. అంటే పాత ఏసీలలో బల్లారు నుంచి ఇక్కడ నుంచి తీసుకెళ్ళారు. పన్నెండు పదమూడు అంటే మంచి క్వాలిటీ ఉంటే మంచి రేట్ వేస్తున్నారు, ఏడు కూడా లేదంటం లేదు. పద్నాలుగు వరకు కూడా వేస్తున్నారు, పర్లేదు మార్కెట్ అయితే కాస్త పర్లేదు. డబ్బీకి కానీ ఇప్పుడు ఇరవై వేలు పుంజుకుంది మార్కెట్, ఎందుకంటే మనం పద్దెనిమిది వేలు అట్లా పోయినాయి రెండు మూడు వారాలు మనం చూసుకున్నట్లయితే. అందుకే ఫుల్ లెంత్ వీడియో చూడమనేది చాలామంది సగం చూసి స్కిప్ చేసి వెళ్ళిపోతారనమాట. ఇక తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. తెల్లగాయలు మచ్చకాయలు ఈరోజు వచ్చేపాటికి ఆరు వేలు ఆరు వేల ఐదు వందల వరకు నడిచింది డబ్బీ అయితే గిన, అంటే మూడు వేల నుంచి స్టార్ట్ అయినాయి, నాలుగు వేలు నాలుగున్నర ఐదు వేలు ఇట్లా పోయినాయి అనమాట. కడ్డీ చూసుకున్నట్లయితే నాలుగున్నర ఐదు వేల వరకు నడిచింది మార్కెట్, రెండు వేల నుంచి స్టార్ట్ అయినాయి. అదే డబల్ డీ చూసుకున్నట్లయితే రెండు నుంచి మూడున్నర వేల వరకు నడిచింది మార్కెట్.
ఈరోజు వచ్చేపాటికి. అదే టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే తెల్లగాయలు మూడున్నర వేల వరకు నడిచింది. సర్పన్ వన్ జీరో టూ నాలుగు వేల వరకు నడిచింది. అంటే తెల్లగాయలు ఎక్కువగా ఉంటే గిన తక్కువ వేస్తున్నారు, కలర్ ఎక్కువ ఉంటే గిన మంచి రేట్స్ అయితే లభిస్తున్నాయి. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అయినాయి, పదహైదు వందలు, పద్దెనిమిది వందలు, రెండు వేల వరకు నడిచింది మార్కెట్ ముఖ్యంగా. ఇంకొన్ని రకాలు చూసుకున్నట్లయితే టూ సెవెన్ త్రీ అలాగే కర్నూలు డీడీలు అయితే సెకండ్స్ వచ్చినాయి. ఇవి నాలుగు నుంచి ఆరు వేల వరకు నడిచినాయని చెప్పుకున్నాము. అయిన తర్వాత సూపర్ టెన్ల గురించి చెప్పలేదు. సూపర్ టెన్ వచ్చేసి పదివేల వరకు నడిచినాయి మంచివి అయితే గిన. నాలుగు నుంచి ఆరు వేల సెకండ్స్ అయితే నడిచినాయి అనమాట. తెల్లగాయలు అయితే మూడు వేల వరకు నడిచినాయి, బాగున్నాయి అనమాట. ఇక మిగతా క్వాలిటీలు సిక్స్ ఫోర్ సిక్స్ మంజీరా ఇట్లా తెల్లగాయలు తాళ్ళు ఎక్కువ వచ్చింది. సెకండ్స్ కూడా నాలుగు వేల వరకు అడుగుతున్నారు. తెల్లగాయలు ఉంటే రెండు వేల వరకు వేస్తున్నారు అనమాట. ఇక ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అంతా రివ్యూ కనుక చూసుకున్నట్లయితే, అంటే ఈరోజు వచ్చిన స్టాక్స్ గురించి అప్డేట్ ఇచ్చాను. రేపు ఎక్కువ వస్తుంది మార్కెట్, ఎందుకంటే ఈరోజు వర్షాలు వచ్చి తూకా లేకుంటే మళ్ళీ రేపు మార్కెట్ చేసుకుంటారు. అంటే రేటు తెంపుకోరు చాలామంది రైతులు. తెంపుకున్న తర్వాత మళ్ళీ రోజు మరుసటి రోజు మార్కెట్కి వేస్తున్నారు అనమాట. అంతే చాలామందిలో అయితే చలనం వచ్చింది, మార్కెట్కి తీసుకెళ్తున్నారు, అమ్ముతున్నారు. ఈరోజు డబ్బు కూడా పదహారు పద్దెనిమిది పోయిన సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉన్నాయి ఈరోజు కూడా. ఎందుకంటే మీడియాలు ఉండడం, అలాగే కలర్ తక్కువ ఉండడం, లేకుంటే సైజ్ తక్కువ ఉండడం వల్ల ఈ రేట్స్. అదే సైజ్ బాగుంటే ఇరవై వేల వరకు వేస్తున్నారు. ఎవరైనా నమ్మదలిచిన వారు ఉంటే కింద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అక్కడ కాంటాక్ట్ అవ్వండి. చాలామంది ఇట్లా ఫోటోలు పెట్టి మార్కెట్కి తీసుకెళ్లారు, అయినా ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు వేసి అమ్ముకుంటున్నారు మెయిన్ సిచ్యువేషన్. ఎందుకంటే రేపు నెల ఆగస్టు కానీ లేకుంటే మళ్ళీ వచ్చే నెల సెప్టెంబర్ కానీ చూసే బదులు ఇప్పుడు ముందు నుంచే క్లారిఫికేషన్ అనేది రైతులకి వచ్చేసింది అనమాట. ఎందుకంటే ఇది ఎక్కువ ఉంది సరుకు, మనం అమ్ముకుందాం, ప్ర ప్రజలలో ఇట్లుందనమాట. ఎందుకంటే చిల్లి తక్కువ ఉందిలే, పాతదానికైతే పెద్ద డిమాండ్ లేదు, అమ్ముకోండి, పెట్టుకునే అవసరం అయితే లేదు. ఎందుకంటే కొత్త వాటికి ఉంది కానీ ఇప్పుడు కొత్తవి అయితే ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై మూడు పోతున్నాయి ఈరోజు మార్కెట్ చూసుకున్నట్లయితే. మళ్ళీ రేపు ఏం నడుస్తుందో చెప్పలేము. ఈరోజు ప్రజెంట్ ఉన్న మార్కెట్ గురించి చెప్తున్నాను అనమాట. చాలామంది వ్యాపారస్తులు కూడా బాగానే వచ్చారు ఈరోజు. ఇంకా ఏదండి వీడియో గిన మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, హైప్ చేయండి, subscribe చేయండి.